రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇరవై తొమ్మిదవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం మా అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ చూస్తున్నాము. ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే చూద్దాం. మరి ఈ వారం కూడా కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ముందుగా వివరాల్లోకి వెళ్దాం. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివి?
ఆరు ఆరు
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, one lakh fifteen thousand price. మరి లక్ష పదహైదు వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. బాపుతున్నాయి గిరాలు.
బాగు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కలకుంట గ్రామం.
కలుక్కుంట, ఎమ్మిగనూరు, మన పెద్దకడబూరు కదా, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
ఎనభై ఏడు తొంభై నలభై నాలుగు సున్నా మూడు.
ఎనభై ఏడు తొంభై నలభై నాలుగు సున్నా మూడు లాస్ట్ అరవై. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. అవి ఏం చెప్పిండారు కాడి rate?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. వాళ్ళు కలిపానే కడలేసానే.
కడపని సన్న.
ఒకటి పది పది
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఈ జత. అవి రెండు మీవే కదా? ఎక్కడి నుంచి వచ్చారు? ఓసికి. ఎనభై తొమ్మిది పంతొమ్మిది అరవై నాలుగు డెబ్బై మూడు ఫస్ట్ ఇరవై తొమ్మిది.
పంతొమ్మిది అరవై నాలుగు డెబ్బై మూడు ఇరవై తొమ్మిది.
ఉందా ఇది?
ఆ కడపల మలుపులో
కడుపులో ఉంది. యాపకొస్తే గెలిం కాను గ్యారంటీనా?
రెండు పక్క వస్తుంది. రెండు గ్యారెంటీ కట్టి చూపిస్తా.
అది రేట్గా నేను చెప్పారు ఇక్కడైతే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్.
యాభై ఐదు చెప్పాము.
మరి యాభై ఐదు వేలు ఏదో రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారనా?
ఇప్పుడే సంతే కూడరప్ప.
ఎక్కడి నుంచి వచ్చారనా? మన సంతకొల్లూరు వాసస్సులు.
Eight nine seven eight seven eight four one six four.
Eight nine seven eight seven eight four one last six four. Right. ఈ విధంగా ఉంది మరి ఎద్దు అయితే.
లేదు వేసిన.
రెండు వేసినాయా? రేట్ ఏం చెప్పారు?
ఒకటి పది.
ఒకటి పది, one lakh ten thousand plus. మరి లక్ష పది వేలుగా రేట్ చెప్తున్నా అనిపిస్తున్నాయి మనకు. ఆలూరు మండలం, కర్నూలు జిల్లా, మలగోలు వాసిస్తున్నట్టు.
Nine three nine two six four five eight two eight.
Nine three nine two six four five eight last four eight. Right కదా. కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి? పళ్ళు బ్రో
రెండు
రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది.
Ninety five ninety eight thousand price మరి తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి కబడ్డీ బసవరాజు అన్నవి ప్రస్తుతానికి జోరుగా బేరాలు సాగుతున్నాయి మరి. ఫ్రెండ్స్ అలా ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
ఆరు వందల కడ
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడ పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు ఇవి?
తొంభై ఎనిమిది
నైంటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్ మరి తొంభై, మరి ఇంకా తగ్గట్లు చెప్తామంటారు. నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదుగానే చెప్తున్నారు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుత సీజన్లో కాను. ఒకటైతే ఇది ఏం రేట్ చెప్పారు?
ఒకటి ముప్పై ఐదు
అది థర్టీ ఫైవ్ థౌసండ్ ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? నాగరాల వాయిస్. నెంబర్ చెప్పు.
తొంభై ఏడు జీరో ఒకటి అరవై రెండు రెండు పదహారు ఎనభై ఐదు ఎనభై ఐదు.
తొంభై ఏడు జీరో ఒకటి అరవై రెండు పదహారు ఎనభై ఐదు. బ్యాక్ సైడ్ వెనుక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సింగిల్ అయితే దేశపెద్ద సంతకోలూరు వాళ్ళది కాంటాక్ట్ చేసాము. మా ఉన్నాయి కాడి ఏం చెప్పారు పెద్ద కాడి రేటు?
ఒకటి పదహైదు
మీవేనా? వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ లక్ష పదహైదు వేలు చెప్తున్నారు మరి. ఈ విధంగా ఉన్నాయి కదా. ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
సౌకర్యం
కలిపినాయి. ఆ జత కానీ ఈ జత మీవేనా ఇవి? మీరు వ్యాపారమా? ఇవేం చెప్పిండారు రేటు?
ఒకటి పది
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్ లక్ష పదివేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పత్తికొండ ఓసూరు ఓసూరు
పక్కన పల్లెనా పత్తికొండేనా? ఓసూరు వాసిస్తులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఆ కాడైతే అంతే అంటారా?
ఊరికి పోయి ఖర్చు తొంభై ఐదు
రైట్. తొంభై ఐదు సున్నా రెండు ముప్పై పదకొండు లాస్ట్ తొంభై లాస్ట్ తొంభై మూడు అట.
ముప్పై పదకొండు తొంభై మూడు.
అట్లనే కన్నా ఏమైనా పుల్లు ఉందా కలిపిందా? పళ్ళు ఉన్నాయా కలిపేదా? రేట్ ఏం చెప్పారు?
యాభై.
ఫిఫ్టీ థౌసండ్ ఫ్రెండ్స్ మరి యాభై వేలకు చెప్తున్నారు. ఒక్కటే ఈ విధంగా ఉంది. ఎద్దైతే గిలం క్యాప్ వస్తుంది ఎడం పక్క. యాభై రూపాయలు
గుడికల్.
గుడికాయలు.
కలిపేనా? రెండు ఆరు రూపాయలు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు రేట్ చెప్తారు. ఎక్కడి నుంచి ఇచ్చారు? కోటి కలవాజెస్. నెంబర్ వస్తుందా?
Eight one
Eight one
zero six
zero six triple two
eight four four eight four.
last eight four ఉన్నాయి కదా.
ఒకటి ఐదు.
వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
గోనబావి.
గోనబావి, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
మండలం కాదు, ఆదోని మండలము.
ఆదోని మండలం. ఆదోని మండలమేనా?
హాస్పిటల్ అంటే ఆలూరు పోవాలి మరి. ఫోన్ నెంబరా? ఏం చేస్తామండి అసలు బాగా అంత మాత్రం ఉంది.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా?
మంత్రాలయం మండలం, వంటకుంట.
ఊరు పంటకుంట. తొంభై మూడు సున్నా ఒకటి ఎనభై ఒకటి అరవై నాలుగు తొంభై ఐదు Last double zero.
ఎనభై ఒకటి ఎనభై ఒకటి అరవై నాలుగు తొంభై ఐదు double zero.
Right friends, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతం పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం రద్దీ తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి బస్ వన్ లక్ష పదహైదు వేలు అడుగుతున్నారు, ఆయన ఇరవై ఫైనల్ అంటున్నారు లాస్ట్. ప్రస్తుతం కాడైతే ఈ విధంగా అనిపిస్తున్నాం. బేరాలు కూడా జరుగుతున్నాయి మరి సజావుగా. కాడే రేట్ ఏం చెప్పిండారు? వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఒకటి ఆరు పళ్ళ వరుసలో కాను, ఒకటి కడుపులలో ఉన్నాయట. భరోసా బాగున్నాయి గిల్లలో. ఎక్కడి నుంచి ఇచ్చారు? మన ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసస్సులు. ఉదయాన మనకు తెలిసిన విషయమే. అరవై రెండు ఎనభై ఒకటి సున్నా ఆరు డబల్ ఒకటి లాస్ట్ సున్నా. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా జతనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.